హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. Welcome back to channel. So ఈ రోజు అయితే మనం మన Vaishnavi complex సిమ్స్ క్లాస్ పక్కనే ఉంటుందండి బీ బ్లాక్ అనేది. సో ఇలా మీరు స్ట్రైట్ వచ్చేస్తే మనకి ఫస్ట్ రైట్ సైడ్ ఇట్లా బోర్డు కూడా అయితే వస్తుంది ఫోర్త్ ఫ్లోర్కి. అక్కడ మీకు స్టెప్స్ అయితే ఉంది కదా, సో అక్కడ మీకు రైట్ సైడ్ లిఫ్ట్ ఉంటుంది. అందులో నుంచి మీరు ఇట్లా మనకి ఫోర్త్ ఫ్లోర్కి అయితే వచ్చేయచ్చు అనమాట. సో వీళ్ళ దగ్గర నుంచి మనం ఆల్రెడీ చాలా అప్లోడ్స్ అయితే పెడుతూనే ఉంటాము ఎప్పటికప్పుడు. ఏంటంటే western wear, so Indo western wear collection కిందన సో ఇట్లా చాలా చాలా కలెక్షన్ హోల్సేల్ అనమాట. ఇంకా బల్క్ బల్క్లో అయితే తెచ్చేస్తారు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క కాస్ట్లో ఉన్నా కూడా వీళ్ళు ఏంటంటే ఇంకా మనకి ఓవరాల్గా ఒకటే రేట్లో అయితే ఇస్తారండి. సో మిక్స్లో మీకు ఇక్కడ జాకెట్స్ ఉంటాయి, నిక్కర్స్ ఉంటాయి, ట్రౌజర్స్ ఉంటాయి, night pants ఉంటాయి, ఇట్లా వెస్ట్రన్ వేర్ మంచి మంచి టీ షర్ట్స్ ఉంటాయి. అంటే పిల్లలు పుట్టిన పిల్లల దగ్గర నుంచి మొత్తం రెడీమేడ్ కలెక్షన్ అంతా ఉంటాయండి. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా టీనేజ్ బాయ్స్కి, సో ఓల్డ్ ఏజ్ మనకి చక్కగా walking type of sets, suits అలా కావాలి అన్నా కూడా వస్తాయి. అయితే ఇప్పుడు ఇగో ఇక్కడ లిఫ్ట్ ఉంది కదా, సో ఇట్లా మీరు రాగానే ఇక్కడ ఫస్ట్ షట్టరు ఆరు వందలకి మూడు. ఓకే, సో ఈ ఫస్ట్ షట్టర్ అంతా మీరు ఏవి తీసుకున్నా ఆరు వందలకి మూడు. సెకండ్ షట్టర్ వచ్చేసరికి ఐదు వందలకి, సెకండ్ షట్టర్ అయితే ఐదు వందలకి ఎన్ని, ఐదు వందలకి మూడు. అండ్ నెక్స్ట్ అక్కడికి వెళ్తారు అనుకో, నెక్స్ట్ మనకి వెయ్యికి మూడు ఉన్నాయి, ఆరు వందలకి మూడు. సో అన్ని కలెక్షన్ అయితే ఉంటాయి అన్నమాట ఇక్కడ. అంటే లేడీస్ దాంట్లోనే వెయ్యికి మూడు ఉన్నాయి, ఆరు వందలకి మూడు కలెక్షన్ కూడా అయితే ఉన్నాయి ఇక్కడ. అండ్ ఇవి కూడా వచ్చేసరికి మనకి ఏంటంటే థౌజండ్కి టూ, త్రీ, మూడా. ఓకే, సో వెయ్యికి మూడు ఇవి కూడా. సో లాంగ్ ఫ్రాక్స్ అట్లా వస్తాయి. సో అవి వచ్చేసరికి మీకు ఐదు వందలకి రెండు. అండ్ ఇందులో ఏంటంటే మనకి మిక్స్డ్ ఉన్నాయండి, ఇటు కిడ్స్ది ఉన్నాయి, జెంట్స్ది ఉంది కాబట్టి సో కొంచెం వేరియేషన్ అయితే ఉంటుంది. కానీ మీరు ఇక్కడ వస్తే మారేది ఏమి ఉండదండి, ఏదైనా మనకి ఓవరాల్గా రేట్ కూడా ఒకటే ఇచ్చేస్తారు. ఈ నిక్కర్స్ ఐదు వందలకి మూడు షార్ట్స్ అయితే చూసుకోండి. సో ఇట్లా చక్కగా అంటే ఈవినింగ్ టైం పిల్లలకి క్లాసెస్కి, సో అట్లా ట్యూషన్కి కావాలి అన్నా కూడా మీకు ఐదు వందలకి మూడు అయితే ఇస్తున్నారు. సో ఇలా కూడా తీసేసుకోవచ్చు. అండ్ వందకి రెండు. సో ఇవేంటంటే ఇగో ఇట్లా దుపటాస్ అండి, చక్కగా స్కార్ఫ్ టైప్ ఎట్లాగైనా కావాలి అన్నా, లేదా సైడ్ దుపటాస్. ఇప్పుడు ఇక్కడ వెస్ట్రన్ టాప్స్ ఉన్నాయి కదా, సో మీరు తీసుకునే దానికి ఏమైనా యాడ్ చేసుకుంటానంటే ఇట్లా మీరు చేసుకుని కూడా పేర్ చేసుకోవచ్చు. సో హండ్రెడ్కి టూ అయితే ఇచ్చేస్తున్నారు అనమాట ఈ కలెక్షన్. ఆల్మోస్ట్ అన్ని different types of scarfs collection అయితే ఉంటుంది. అయితే ఈరోజు వీడియోలో నేను ఏంటంటే ఆరు వందలకి మూడు కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా అయితే. So first of all T shirts చూసేద్దాం. ఇందులో మీకు ఆడపిల్లలకి, పెద్దవాళ్ళకి ఉంటాయి, చిన్న వాళ్ళకి ఉంటాయి, అబ్బాయిలకి ఉంటాయి. ఇదిగో సో తను తీస్తుంది చూస్తున్నారా, నైట్ వేర్ కలెక్షన్. ఇట్లా స్లీవ్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయి ఫ్రీ స్టైల్లోని. మనకి ఏమంటారు ఇవి, బటర్ఫ్లై హ్యాండ్స్ ఏదో అట్లా.
మీకు ఏంటంటే నైట్ వేర్ కిందన, so morning wear, office wear, అలా అన్ని కలెక్షన్ మిక్స్డ్ ఉంటాయన్నమాట. మళ్ళీ సపరేట్ చేసి పెట్టరు. ఇక్కడ అన్నీ కూడా ఎంతో చక్కగా కలిపేసి ఇలా ఉన్నాయి. మీకు కావాల్సిన మీరు పిక్ చేసుకోవడం. అది చూడండి, ఒక వైట్ టీ షర్ట్ ఎంత బాగుందో. దానికి ఓవర్ కోట్ జాకెట్ వేసినా బాగుంటుంది, లేదా ఇన్సైడ్ ఏదైనా హ్యాండ్స్ ఉన్న టీ షర్ట్ వేసి ఓవర్ కోట్లో ఇది వేసినా కూడా చాలా బాగుంటుంది. వైట్ టీ షర్ట్ ఇలా డిఫరెంట్గా మొత్తం మీరు చూసుకున్నట్లయితే మంచిగా లేస్ వర్క్ అనేది అయితే వస్తుందండి. సైజెస్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి కొరియర్ సర్వీస్ అయితే లేదు. డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మీ ఇష్టం. సండే తప్ప మామూలు రోజుల్లో మీరు ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఎనిమిది వరకు రావచ్చు.
ఎనిమిది.
Okay, night eight ఓ clock వరకు అయితే ఉందండి. హ్యాపీగా అయితే విజిట్ చేయొచ్చు. చూద్దాం ఈసారి ఏంటంటే ఇంక నేను షటర్ బై షటర్ చూపిస్తాను. అంటే ఈ రోజు మొత్తం కూడా మీకు ఆరు వందల మూడు కలెక్షన్ అయితే షేర్ చేస్తా చూడండి. ఫస్ట్ ఇవన్నీ ఏంటంటే ఇంకా లేడీస్వే ఉన్నాయి ఆల్మోస్ట్ మనకి అన్నీ కూడా చక్కగా లేడీస్. ఇగో ఇట్లా చూడండి అసలు ఎంత హై క్వాలిటీతో ఉంది, బాగుంది. ఇదేంటంటే మనకి four double nine five double nine అలా వస్తుంది ఇలా షార్ట్ టీ షర్ట్. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే సిక్స్ హండ్రెడ్ త్రీలోనే పెట్టేశారు. మీకు ఓవర్ ఉంది. అండ్ నెక్స్ట్ మళ్ళీ మంచిగా మొత్తం ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో అలాంటి ఫ్యాబ్రిక్తోనే ఉంటాయి ఆల్మోస్ట్ ఇక్కడ కలెక్షన్ అయితే మీరు చూసుకోవచ్చు. అసలు చూసే కొద్దీ ఇంకా కలెక్షన్ అయితే అలా ఉంటాయండి. ఇదిగో చూడండి మళ్ళీ వైట్ జా అంటే వైట్ టీ షర్ట్కి వచ్చేసరికి మనకి హ్యాండ్స్ ఏమో ఇట్లా నెట్ కాన్సెప్ట్లో ఉన్నాయి. ఇదిగో సో హ్యాండ్స్ చూస్తున్నారు, ఇట్లా నెట్ బేస్లో వస్తున్నాయి అనమాట. Full sleeves. తను పట్టుకున్న చూడండి, ఇదైతే మనకి స్లిమ్ ఫిట్టా? ఇదిగో స్లిమ్ ఫిట్ అండి. చక్కగా ఇక్కడ ఎలాస్టిక్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ ఏదో అంటారు కదా, సో క్రాప్ హ్యాండ్స్ అట్లా వస్తున్నాయి. సో స్లీవ్స్ కూడా చాలా డిజైనర్గా ఉన్నాయి. ఎప్పటికప్పుడు కలెక్షన్ మారుతుందండి. ఒకసారి చూసింది ఇంకోసారికి కావాలి అంటే కష్టం అనమాట. సో కలెక్షన్ అనేది అట్లా మారుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. చాలా డిజైన్స్, కలర్స్ ఇగో డిఫరెంట్ చూడండి ఎంత బాగుందో. మంచి నేవీ బ్లూ క్రాప్ హ్యాండ్స్ ఇవి. అదే ఇక్కడ షోల్డర్ దగ్గర వస్తుంది కదా, సో అట్లా ఫిట్ వచ్చి ఇది ఎలాస్టిక్ అనమాట. అది వేసుకుంటే తెలుస్తుంది మోడల్, బట్ చాలా బాగున్నాయి. ఇలా మంచి డిఫరెంట్ మోడల్స్ అండి. ఇగో ఎన్ని ఉన్నాయి తెలుసా ఇక్కడ. మీరు ఇలా తీస్తునే కొద్దీ తను ఇంకా వస్తూనే ఉంటుంది కలెక్షన్. సో చూద్దాం కొన్ని కొన్ని కలెక్షన్స్ అయితే మీకు పిక్చర్స్ చూపిస్తాను. మీరు డైరెక్ట్ వచ్చి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు అండి. చాలా కలెక్షన్స్ ఉంటాయన్నమాట, మిక్స్డ్ లాట్ కాబట్టి. సో మనకి డిఫరెంట్గా ఇగో చూసుకోండి, ఇట్లా సింపుల్ కొటేషన్స్తో కూడా కావాలి అంటే షార్ట్ లెంత్ టీ షర్ట్స్ కూడా అయితే ఉన్నాయి. ఇలా చాలా మోడల్స్ అయితే వస్తాయి. వెస్ట్రన్ అవుట్ఫిట్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుంది. ఇగో ఇట్లా కాలర్ బేస్ టీ షర్ట్స్ కూడా అయితే ఉన్నాయండి. సో ఏదైనా ఇంకా ఆరు వందలకు మూడే అది చూడగా అట్లా థీమ్ టైప్ అయితే వస్తున్నాయి. సో ఎలా మీకు కావాలంటే అలా తీసుకోవచ్చు. ఓన్లీ సిక్స్ హండ్రెడ్కి త్రీ మాత్రమే. అండ్ షిప్పింగ్ అనేది అయితే నేను సజెస్ట్ చేయట్లేదు, ఎందుకంటే డైరెక్టే, ఇది మీకు కొరియర్ లేదు. ఇది చూడండి మొత్తం రౌండ్ నెక్ వస్తుంది, చాలా డిఫరెంట్గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఫుల్ ఆఫ్ షైనింగ్, లోపల మళ్ళీ లైనింగ్ కూడా మనకి మంచి మెత్త లైనింగ్ అయితే ఉంది విత్ ఫుల్ హ్యాండ్స్ అనమాట. మనకి మంచిగా ఫుల్ హ్యాండ్స్తో అయితే ఇస్తున్నారు. అసలు ఇవన్నీ వేస్తే సూపర్ అండి, అవుట్ఫిట్స్ అనేది చాలా బాగున్నాయి. అసలు ఇలా చూడండి ఎన్ని డిఫరెంట్ అయితే ఉన్నాయో, చాలా చాలా డిఫరెంట్ మోడల్స్. ఇది షర్ట్ మోడల్, షర్ట్ ఇది ఇగో ఇది షర్ట్ అండి, లేడీస్ది షర్ట్ అనమాట. చాలా బాగున్నాయి. ఈ మన షోరూమ్ విజిట్ చేసి ఫ్యాబ్రిక్లో తీసుకోవాలంటే triple nine, eight double nine, seven double nine అట్లా వస్తాయి. ఆహా, ఫ్రాక్ మోడల్ వచ్చింది ఇది మన ప్రిల్ సెక్షన్లో one by one T shirt బాగుంది. ఇదిగో సో చెప్తున్నాను చూడండి, బీట్ వర్క్ మళ్ళీ ఈ ఒక పాట అంతా మనకి మంచిగా బీట్స్ వర్క్ అయితే వస్తుంది. సో ఇలాగో ఇవి కూడా ఉన్నాయి ఇక్కడ టీ షర్ట్స్, ఇంకా tracks, night pants, T shirts చాలా ఉన్నాయండి. సైజులు అవ్వదు కాబట్టి వాళ్ళు మీకు ఇగో కాలర్లో మళ్ళీ జిప్, ఇన్విజిబుల్ జిప్ ఇస్తున్నారు మీకు. లాంగ్ స్కర్ట్స్ మీదకైనా పలాజోస్కైనా సో దేనికైనా చాలా బాగుంటాయి. అంటే ఏంటి ఓన్లీ పెద్ద అమ్మాయిలవే చూపిస్తున్నారు మాకు లేవా అనుకుంటారేమో, అందరికీ ఉన్నాయండి. ఇగో అబ్బాయిల టీ షర్ట్లు కూడా ఉన్నాయి చూస్తున్నారా, కార్గోస్ మోడల్ ఉన్నాయి, జీన్స్ ఉన్నాయి, హుడీ కలెక్షన్ ఉంది. సో చాలా కలెక్షన్ డిఫరెంట్ డిఫరెంట్. అగో చూడండి హుడీ స్టైల్లో. ఇవైనా మీకు అంతే ఒక్కొక్కటి ఆరు వందలు కాదండి, ఆరు వందలకి మూడు అయితే ఇస్తున్నారు. చూస్తున్నారా హుడీ స్టైల్లో ఎంత బాగుందో. కాకపోతే సైజ్ ఏంటంటే మీ పిల్లలు ఉండే సైజు మీరుండే సైజ్ బట్టి వచ్చి తీసుకెళ్లారనుకో ఇంకా ప్రాబ్లం ఉండదు. కానీ కొంచెం ఓపిక్గా చూసుకోవాలండి. ఏదో ఒకటి రెండు పై పైన చూసి వెళ్ళిపోయి బాగాలేదు అని కాదు, చక్కగా ఓపిక్గా వచ్చి ఆ ఫ్యాబ్రిక్ పట్టుకొని అసలు టీషర్ట్ మోడల్స్ అవి అన్నీ చూడండి, చూసి అప్పుడు మీరు పర్చేస్ చేసుకోండి. ఇదిగో సో లాంగ్ సైజ్ ఇది గర్ల్స్కి అనుకుంటాను, బాగుంది. ఆహా, దీన్ని ఏదో నెక్ ఇలా మనకి నెక్ మొత్తం కవర్ అయ్యింది కదా అట్లా వచ్చింది, కాఫ్ నెక్ బాగుందండి. ఇది కూడా సేమ్ ప్రైస్, ఇంకా అంతే. ఏవైనా సిక్స్ హండ్రెడ్కి త్రీ, ఏవైనా మూడు తీసుకోండి ఈ షటర్లోని ఆరు వందలు ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు. ఇదిగో మంచి పీచ్ కలర్, అంటే పిల్లలకి కావాలి అన్నా కూడా ఒక డిఫరెంట్గా కార్టూన్ థీమ్స్తోనైతే ఉందండి. అది కూడా మనకి హుడీ స్టైలే చూసుకోవచ్చు, హుడీ అయితే వస్తుంది అదిగో. సో అది కూడా హుడీ అనమాట, బాగుంది. అసలు ఇంత తక్కువ రేట్లోని మనకి బయట ఒకటి కొనుక్కునే రేటుకి వీళ్ళు ఏంటంటే చక్కగా ఒక మూడు అయితే ఇస్తున్నారు. ఇదిగో బ్యాక్ సైడ్ కూడా విత్ కొటేషన్ వచ్చింది, బాగుంది. బ్యాక్ సైడ్ కూడా హుడీకి మన డిజైన్స్ అయితే వస్తుంది విత్ డబల్ కలర్, బాగుంది పాండా. ఇక టీ షర్ట్స్ ఇంకా చూసే కొద్దిగా ఇంకా అలా వస్తున్నాయి చూడండి. పోక్రీ టీ షర్ట్ గుర్తుందా మనకి, డబల్ టీ షర్ట్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ టీ షర్ట్స్ మాత్రమే కాదండి, చక్కగా మీరు చూసుకుంటూ వెళ్తే ఇగో ఇట్లా నైట్ ట్రాక్ ప్యాంట్స్ కూడా అయితే ఉన్నాయి చూడండి. నాకు డిజైన్ డిజైన్ ట్రాక్స్ అనమాట. అవి అంతేనా సేమ్, ఇంక షట్టర్లు ఏవైనా ఆరు వందలకి మూడు. ఓకే, ఇంకెందుకంటే ఆలస్యం అయితే ఇగో <clears throat> knickers ఉన్నాయి. I mean అగో చూడండి ఎంత బాగున్నాయి అసలు ఫ్యాబ్రిక్ మీరు వచ్చి చూస్తే చాలా బాగుంది తెలుసా, మెత్తగా మంచి కంఫర్ట్ ఫీల్తో అయితే ఉన్నాయి అన్నమాట.
సో ఇలా తీసుకెళ్ళచ్చు. డైరెక్ట్ వస్తే మీరు సైజెస్ డిపెండ్ ఆన్ మీ కిడ్స్ సైజ్ బట్టి మీరు పర్చేస్ చేసుకెళ్ళచ్చు అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉందండి, ఒకటే మోడల్ కాదు. ఇప్పుడు ఒకే మోడల్ ఉందనుకో, సరే మోడల్ మాకు నచ్చలేదు వెళ్ళిపోయామని చెప్పుకోవచ్చు. కానీ వీళ్ళ దగ్గర ఏంటంటే ఇన్ని మోడల్స్ ఉన్నాయి కాబట్టి హ్యాపీగా కొంచెం ఓపిక చేసుకొని చూసుకుంటే ఇలా మీరు పిక్ చేసుకోవచ్చు. కార్గోస్లో ఉన్నాయి, మెత్తగా ఉంది. సో మంచి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్, ఇది ఎంత బాగుందో, భలే మెత్తగా ఉందండి ఇది. మాకు మళ్ళీ చెప్పాను సైజెస్ ఇష్యూస్ అనమాట. లేదా చక్క చెల్లి వాళ్ళ పాప ఉంది తీసుకోవచ్చు, కానీ సైజు నాకు డిఫరెంట్ తెలీదు. సో వాళ్ళు వచ్చి ఇస్తేనే తెలుస్తుందండి సైజ్ అనేది. మంచి ఎలాస్టిక్ ఫిట్, అది కూడా చూడండి ఎంత బాగుందో, మంచి షైనింగ్ వస్తుంది తెలుసా. ఇంపోర్టెడ్ వెల్వెట్ అనమాట, బాగుంది, సాగిపోయేది కాదు, బాగుంది. నైట్ వేర్ చక్కగా ఇగో లోపల కూడా మళ్ళీ మనకి ఇట్లాగా ఫ్యాబ్రిక్ ఉంటుంది మెత్తగా. సో వింటర్ వేర్ కలెక్షన్ ఉంటాయి, స్వెటర్స్ కలెక్షన్ ఉంటుంది. ఆల్రెడీ మనం చాలా వీడియోస్ అయితే ప్రమోట్ చేసామండి. సో ఎప్పటికప్పుడు మనం పెడుతూనే ఉంటాం, కలెక్షన్స్ అనేది మారుతూ ఉంటాయి అన్నమాట. ఇచ్చి ఉండదు ఎంత వెరైటీగా వచ్చింది ఇదైతే మనకి ఇట్లా షోల్డర్ లెంత్ కాదు, అది మోడలే అలా ఉంది, డిఫరెంట్ మోడల్ అసలు భలే ఉందండి అది. అది వేస్తే లుక్ తెలుస్తుందేమో, చాలా డిఫరెంట్గా ఉంది, బాగుంది. నాకు తెలిసి స్కర్ట్స్కి దానికి ఓవర్ కోట్ లాగా అట్లా చాలా డిఫరెంట్ అండ్ ట్రెండీగా అయితే ఉన్నాయి. అండ్ హ్యాండ్స్ లేకున్నా కావాలి, సో స్లీవ్లెస్లో నైట్ వేర్ టైప్ అన్నా కూడా ఇక్కడ కలెక్షన్ అయితే ఉందండి. సో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు ఇగో ఇట్లా కూడా కలెక్షన్. అంటే మేము ఐదు వందలకి నాలుగు, ఓకే. అంటే ఈ స్లీవ్లెస్ పార్ట్ వరకు మీకు ఐదు వందలకి నాలుగు అయితే ఇస్తున్నారనమాట, చూసుకోండి. అంటే మేము జాకెట్స్ ఓవర్ కోట్ వేసుకుంటాం అనుకునే వాళ్ళకి ఇట్లా ఇన్సెట్ కావాలి అనుకుంటే తీసుకోండి. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఓన్లీ వీటి వరకేనండి, రిమైనింగ్ అన్నీ ఆరు వందలకి మూడే. వావ్, భలే ఉంది ఇది, చాలా బాగుంది. సో జీన్స్ అవి వేర్ చేసుకునే వాళ్ళకి the best అండి నిజంగా. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైజెస్ అయితే ఇక్కడ మీకు కలెక్షన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇదిగో సో చెప్పాను కదా, అదే మనం ఓవర్ కోట్స్ వేసుకునే వాళ్ళకి సెమీ టెక్స్చర్ కానీ, so night wear collection prefer చేస్తారు చాలామంది ఇట్లా. సో అలాంటి వాళ్ళకి కూడా ఇవన్నీ కూడా బెస్ట్ కలెక్షన్. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ అయితే ఉన్నాయి. ఇందులో కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అయితే ఉన్నాయండి. ఇంక్లూడింగ్ బ్రాతో కలిపి వస్తుంది షేప్ వేర్ కిందన, లేదు అంటే నార్మల్ క్యాజువల్గా కావాలి అన్నా కూడా ఉన్నాయన్నమాట ప్లెయిన్లోని. సో మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు ఏదైనా సరే. అంటే ఈ పార్ట్ వరకు, ఈ లెంత్ వరకు ఏంటంటే మీకు ఐదు వందలకి నాలుగు అయితే ఇచ్చేస్తున్నారు. సో అంటే కొరియర్ లేదు, అది కూడా వినండి, కొరియర్ లేదు. సండే కూడా షాప్ అయితే ఓపెన్ లేదు. సో ఇప్పుడైతే దసరా వచ్చేస్తుంది కాబట్టి సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఏమైనా కలెక్షన్ కావాలి అంటే వచ్చేసండి. నైట్ వేర్ కలెక్షన్ అనేది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా యూజ్ చేస్తాము.
సో అట్లా మీకు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో ఇగో collection night wear night pants అవి కూడా చక్కగా అయితే ఉన్నాయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ కూడా ఇక్కడ కలెక్షన్ అయితే ఎప్పుడూ ఉంటుంది. అంటే సండే అనేది వాళ్ళకి రిలాక్సింగ్ అండి. సో సండే అయితే షాప్ ఓపెన్ ఉండదు. సో రిమైనింగ్ అన్నిట్లో కూడా మీకు అయితే వర్కింగ్ డే ఉంటుంది. అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే కొరియర్ అయితే లేదు, ఓన్లీ మీకు ఆన్లైన్ విజిట్ మాత్రమే ఉంటుంది అనమాట. సో ఆన్లైన్లో వచ్చి మీకు కావాల్సినవన్నీ డిపెండ్ ఆన్ your సైజెస్తోని మీరైతే పర్చేస్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. Georgette, soft fabric, imported fabric, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్లో అయితే మనకి కలెక్షన్ అయితే ఇక్కడ అవైలబిలిటీ ఉందన్నమాట. ఇంకా ఇట్లా డిఫరెంట్ డిజైన్స్ వచ్చి ఉన్నాయి. అసలు ఎంత డిఫరెంట్ ఉందో, లోపల ఏదైనా మనం వైట్ ఏదైనా వేసి సో అవుట్ సైడ్ వేసుకోవడానికి లుక్ అది. సో ఇట్లా మనకి చాలా డిఫరెంట్ కలెక్షన్ అయితే దొరుకుతుందండి. ఓన్లీ డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మాత్రమే ఉంటుంది. అండ్ ఈ రోజు ఈ కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి మీకు ఇంకా టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్ అయితే తెలియజేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.